ఉంటేమి పురికొక్కడు ఉంటేమి కన్నా తల్లి సాయమ్మ రెండో మాట చెప్పుతావు. ఆరు మంది ఒంటిగా నైతే నన్ను మాచమ్మకు మొక్కిండు ఎక్కడ పోయినా ఎనిమిది మడి మాచమ్మ. సాయన్నకు ఎవరెవరు దోస్తులు ఎవరెవరు చిన్నగిరియాడు పెదగిరియాడు అలమ్మడి టోపెన్న. ఆ గొల్లా చెన్నప్ప చేపలగూడ వెంకన్న రాంపురం రావన్న ఆరు మందిర దోస్తీరా ఎంట తర తీసుకునే.
12 కిన్నర్లు కొడుతున్నాను నేను.
మొగులారి కందూరు చేస్తాను మొక్కిడు.
12 కిన్నర్లు కొడుతున్నా.
సత్తూరు ఈడు తాండూరికి పోతున్న బియ్యమర దోస్తా మీరు ఆరు మంది వచ్చిన మందిని మీరు బియ్యమర నేను దోస్తా అంటున్నాడు పడగ సాయన్న. తొరబండికి కుడి పూదా వేగిచ్చి సాయన్న ఏగిచ్చార సాయన్న పండు వాళ్ళ సాయన్న. ఆరు మంది వచ్చిన బండ్ల మీద బండ్లు తాకులాడుకుంటూ వస్తున్నారు. తొరబండికి కుడి పూద వేగించాడు. గండ ఉండే మసమ్మ మరేసింది తల్లి మా సావుకారు నైవేద్యం పెడతారని మొక్కుతున్నారట మసమ్మకు. మసమ్మనే మరేసిందని. జాబర్ నిలగానప్ప దయ్యా నిలగానప్ప పడువడ్డది తమ్ముండర బండ్ల మళ్ళీ తెచ్చిన బండికి సోరెడు బియ్యం ఇవ్వండి 8 రూపాయలు ఇస్తాడు. అందులో ఒకటి దుర్మార్గుడు పుట్టాడట. అహని అమ్మ సాయన ఒకడు మనం 12 మంది బండ కిందకి దుంకరి పగ్గాలతో కట్టేస్తాము. బెల్లానికి చీమలాగా పట్టిండు రసాయన్నను ఊపినా ఊగాడు దొబ్బినా కదలాడు. అందులో ఒకటి దుర్మార్గుడు పుట్టాడట. హెమ్మ బండకి దుంకరే నమ్మ 12 మంది మనం నెమ్మ బండకు కట్టేస్తాం దొరికిన అన్నాడు. చెప్పి ఇంకా మీ దెబ్బ అయిపోయింది నా ఏటు వస్తుంది కాసుకోరేస్తామన్నట్టు ఇంకా అమ్మ ఈగలు తిప్పినట్టు తిప్పేవాడు 12 మంది దిడగాలు మీసం దిడగాలను. అక్క అప్పుడు సోరెడ్ బియ్యం అడిగినప్పుడు ఏ పోయింది ఇప్పుడు బండికో సంచి గుంజేసినాను 12 సంచులు గుంజేసిండు. 6 మంది వచ్చిన 6 సంచులు వచ్చిన 6 సంచులు ఒకటి మిగింది. తన ఇంటి ఎల్లమ్మకు మక్కిండు రసాయన్నను మాసమ్మకు వచ్చిండు పండు వల్ల సాయన్న 10 దాకా లేపుకొని నెత్తి నన్ను పెట్టుకునే. పాలమూరు జిల్లాల 14 తాలూకాల నన్ను వచ్చే మనగాడు ఈ జిల్లాకు లేడప్ప. శబాస్.
నీళ్ళ ఏమన్నా?
నాగర్కర్నూలు జిల్లా కొల్లాపూర్ తాలూకా సుఖాపేట గ్రామం నాలుగేతో 12 మెట్ల కిన్నెరేసిన తలారి బాలయ్య గారు. శబాస్.